హాయ్ అండి, welcome back to my channel Ss love journey. ఈరోజు వీడియో వచ్చేసి రేగి వడియాలు. మా ఆయన మహబూబాబాద్లో ఫిఫ్టీ రూపీస్కే రేగాయలు వస్తున్నాయని తీసుకొచ్చాడు. అవేమో తినక ఖరాబ్ అవుతున్నాయి. ఎందుకు వాటిని వేస్ట్ చేయడం అనేసి ఇలా రేగి వడియాలు అయితే చేశాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అత్యంత ప్రజాదరణ పొందిన సాంప్రదాయ చిరుతిండి. ఇవి పుల్ల పుల్లగా, తీపిగా మరియు కారం కారంగా ఉండి నోటికి ఎంతో రుచినిస్తాయి. పండిన రేగు పండ్లు, బెల్లం, ఎండుమిర్చి లేదా పచ్చిమిర్చి, ఉప్పు మరియు జీలకర్ర. ఈ రేగి వడియాలు చేయడానికి పదార్థాలు: రేగి పండ్లను శుభ్రం చేసి వాటిని రోట్లో వేసి బెల్లం, కారం, ఉప్పుతో కలిపి కచ్చాపచ్చాగా దంచుతారు. ఆ మిశ్రమాన్ని చిన్న చిన్న బిళ్ళలుగా చేసి ఎండలో రెండు నుండి మూడు రోజుల పాటు బాగా ఎండబెడతారు. ఇది తిన్నప్పుడు మొదట తీపి, తర్వాత పులుపు, చివరగా కారం తగిలి అద్భుతమైన అనుభూతిని ఇస్తుంది. రేగు పండ్లలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు ఆకలిని పెంచుతుంది. వీటిలో విటమిన్ సి అధికంగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇవి శరీరంలోని మలినాలను తొలగించడంలో సహాయపడతాయి. చలికాలంలో విరివిగా లభించే రేగి పండ్లు కేవలం రుచికరమైనవే కాకుండా అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తాయి. వీటిని తెలుగులో రేగి పండ్లు లేదా గంగిరేగి పండ్లు అని కూడా పిలుస్తారు. మీ దగ్గర ఏమని పిలుస్తారో కమెంట్ చేయండి. రేగి పండ్ల వల్ల కలిగే ముఖ్యమైన ప్రయోజనాలు: వీటిలో vitamin C, vitamin A, potassium, iron మరియు కాల్షియం వంటి ముఖ్యమైన ఖనిజ లవణాలు పుష్కలంగా ఉంటాయి. విటమిన్ సి సమృద్ధిగా ఉండడం వల్ల రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తాయి మరియు ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తుంది. ఇందులో ఉండే ఫైబర్ మలబద్ధకం సమస్యలను తగ్గించి జీర్ణక్రియ సజావుగా సాగడానికి తోడ్పడుతుంది. రేగి పండ్లను ఆయుర్వేదంలో నిద్రలేమి మరియు ఆందోళనను తగ్గించడానికి ఉపయోగిస్తారు. ఇవి మెదడును ప్రశాంతపరుస్తాయి. కాల్షియం మరియు ఫాస్ఫరస్ ఉండడం వల్ల ఎముకలను మరియు దంతాలను దృఢంగా మారుతాయి. ఐరన్ ఉండడం వల్ల రక్తహీనత తగ్గుతుంది మరియు రక్తంలో ఆక్సిజన్ సరఫరా మెరుగుపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్లు చర్మం ముడతలు పడకుండా కాపాడి చర్మాన్ని యవ్వనంగా ఉంచుతాయి. క్యాలరీలు తక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గాలనుకునే వారు వీటిని స్నాక్స్గా తీసుకోవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.